ఏడో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఇంతవరకు ఆరో అధ్యాయాన్ని మనము పూర్తిగా చూశాము. ఇశ్రాయేలీల పాపము గురించి చూసాము. అలాగనే వారిని విడిపించినటువంటి విధానం చూస్తున్నాము. ఇప్పుడు మిద్యానీయుల నుండి విడిపించుట కొరకు దేవుని యొక్క ప్రణాళికలో నాయకుణ్ణి గిద్యోను గారిని ఎంపిక చేసుకున్న విధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఒకరి మధ్యలో ఒకరికి ఒప్పందాలు జరుగుతున్నటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. దేవుని చిత్తం ఏమిటంటే, ప్రభువా అన్నట్టుగానే, దేవా అన్నట్టుగానే అన్ని విషయాలు లోబడుతూనే విధేయతతోటే దేవుణ్ణి అన్ని తనకున్నటువంటి డౌట్స్ అన్నిటి కూడా క్లియర్ చేసుకుంటూ ఆరో అధ్యాయం నుంచి ఏడో అధ్యాయానికి మనం వెళ్తూ ఉన్నాం. గిద్యోను సైన్యము 9 నుంచి యావాల రొట్టెను గురించిన కలను చూచినప్పుడు గిద్యోను ధైర్యం తెచ్చుకునుట. 16 నుంచి చూసినప్పుడు మిద్యానీయులకు విరోధముగా అని తంత్రము. 24 ఓరేబు జయేబు అనే మిద్యాను ప్రభువులను పట్టుకొనుట గురించి ఈ విషయాలను ఈ ఏడో అధ్యాయంలో మనం చూస్తాం ప్రియులారా. ఏడో అధ్యాయంలో 21వ వచనంలో మనం చూసినప్పుడు 19 నుంచి చూద్దాము. అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మందియు దండుపాలెము కొట్టుకొనక పోయి బూరలను ఊది తమ చేతులలోనున్న కుండలను పగలగొట్టిరి. అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులతో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. వారిలో ప్రతివాడును తన చోటున దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుతూ కేకలు వేయుచు పారిపోయి ఆ 300 మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండనంతటిలోను ప్రతి వాని ఖడ్గమును వాని పొరుగు వాని మీదికి త్రిప్పెను. దండు సెరేరాతు వైపున నున్న బెతిత్తా వరకు తబ్బాతునొద్ద ఉన్న ఆబేలెంలో ఓల తీరము వరకు పారిపోగా, నప్తాలి గోత్రముల నుండి, ఆషేరు గోత్రముల నుండి, మనష్షే గోత్రము అంతటిలో నుండి పిలిపింపబడిన ఇశ్రాయేలీయులు కూడుకొని మిద్యానీయులను తరిమిరి. ఇక్కడ ఈ 23వ వచనం వరకు మనం చూసినప్పుడు, 19 నుంచి 23 వరకు చూస్తే మిద్యానీయులను తరిమిరి అనేటటువంటి సబ్జెక్టు మనకు వచ్చి ఉన్నది. మొదటి నుంచి కూడా కొన్ని వచనాలు మనం చూద్దాం. ఈ 15వ వచనం నుంచి మరి 18వ వచనం వరకు చూస్తే, గిద్యోను ఆ కల ఇవరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలీయుల దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుచున్నాడని చెప్పి ఆ 300 మందిని మూడు గుంపులుగా చేసి బూరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వానికి వాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. ఇదిగో నేను వారి దండు కొట్టుకొనక పోవుచున్నాను. నేను చేయునట్లు మీరు చేయవలెను. నేనును నాతోనున్న వారందరూ బూరలను ఊదునప్పుడు మీరును దండుపాలెమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయమని కేకలు వేయవలెనని చెప్పెను. ఇక్కడ ఒక కల భావాన్ని మనం చూస్తాం. 9వ వచనం నుంచి చూస్తాం. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదికి పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగించెదను. పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపొమ్ము. వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తరువాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా, అతడును అతని పనివాడైన పురాయును ఆ దండులోనున్న సన్నద్ధుల యొద్దకు పోయిరి. మిద్యానీయులను, అమాలేకీయులను, తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను. ఎట్లనగా, నేనొక కలగంటిని, అదేమనగా యావాల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలక్రిందులు చేసినప్పుడు ఆ గుడారం పడిపోయెనని చెప్పెను. అందుకు వాని చెలికాడ అది ఇశ్రాయేలీయుడైన యోవాషు కుమారుడైన గిద్యోను ఖడ్గమే గాని మరేమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరం ఇచ్చెను. ఇక్కడ కల వచ్చింది, ఆ కళకు భావాన్ని కూడా వచ్చింది, అర్థమైంది. మరి గిద్యోనుకు అప్పగింపబోతున్నాడు మిద్యానీయుల జీవితాన్ని, అంటే మిద్యానీయులను అప్పజెప్పబోతున్నాడు అనేటటువంటిది ఈ కలలో ఉన్నటువంటి భావాన్ని మనకు తేటగా మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నది. మరి 4వ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు, 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులింకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయుము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదనని, ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గురించి చెప్పుదునో వాడు నీతో పోవలెను, ఇతడు నీతో పోకూడదని ఎవని గురించి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకునట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వానిని, త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతి వానిని వేరువేరుగా ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నోటికందించుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాలుని కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మును రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తమ గుడారములకు వెళ్ళనంపెను గాని ఆ 300 మంది నిలుపుకొనెను. మిద్యానీయుల దండులో లోయలో అతనికి దిగువగా నుండెను. ఏమైంది? దేవుడు చెప్పినది మరి గిద్యోను గారు చేస్తూ ఉంటూ ఉన్నారు. మరి మొదటి నుంచి ఈ 3 వచనాలు కూడా చూద్దాం. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరినూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండు పాలెం వారికి కనబడెను. యెహోవా నీతో నున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసుకొనెను అనుకొని నా మీద అతిశయించుదురేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినునట్లు ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి. ఎంతమంది వెళ్ళిపోయారు? 22,000 మంది. వారు భయపడినటువంటి వారిని దేవుడు ఉంచుకోలేదు. దేవుడు వారిని ఉంచుకోలేదు. భయపడినటువంటి వారిని దేవుడు తన యొద్ద ఉంచుకోలేదు. వాళ్ళను పంపించమని సెలవిచ్చి ఉంటున్నాడు. 22,000 మందిని పంపించమని సెలవిచ్చి ఉంటున్నాడు. దేవుడు ఏదైతే చెప్పిండో మరి గిద్యోను గారు అది చేస్తూ వచ్చారు. ఫస్ట్ తనకున్నటువంటి సంక్షోభమైనటువంటి ఆలోచన, దేవుడు చేసిన కార్యాలు ఆయనకు తెలుసు, అప్పుడున్నటువంటి శ్రమల గురించి కూడా తనకు తెలుసు. మరి ఎందుకు మాకు ఇలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొన్ని దేవుని మధ్యలో, దేవుని దూత మధ్యలో గిద్యోనుకు కలిగినటువంటి సందర్భాలు మనము 6వ అధ్యాయంలో మనము 40 వచనాల వరకు మనం చూస్తాం. ఈ 7వ అధ్యాయంలో మరి మొదటి నుంచి 3 వచనాలు చూసినప్పుడు మరి నాకు రక్షణ కలుగజేసుకొనేను అనుకొని నా మీద అతిశయించుదురేమో, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడిని త్వరపడి పంపించమని చెప్పి గిద్యోనుకు సెలవిచ్చాడు. మరి 22,000 మంది వెళ్ళగా ఇక్కడ 10,000 మంది నిలిచి ఉండగా, యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ళ యొద్దకు వారిని దిగజేయము. ఇందులో ఆ 10,000 మందిలోకి వెళ్ళి కూడా ఎంతమందిని దేవుడు సెలెక్షన్ చేసుకున్నాడు పోరాటానికి, యుద్ధం చేయడానికి, మిద్యానీయులను గెలవడానికి? 300 మందిని మరి వారు కుక్క తాగినట్టుగా గతికినటువంటి వారిని దేవుడు ఎంపిక చేసుకున్నాడు. గిద్యోను గారికి ఏదైతే దేవుని మాట సెలవిస్తూ ఉన్నదో అదే ప్రకారంగా గిద్యోను గారు చేస్తూ వస్తూ ఉన్నారు. 23వ వచనంలో మనం చూసినప్పుడు పిలిపింపబడిన ఇశ్రాయేలు కూడుకొని మిద్యానీయులను తరిమిరి అనేటటువంటి విషయాన్ని, ఎంతమందితో తరిమినరు? 300 మందితో తరిమిన విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. 24వ వచనాన్ని మనం చూద్దాం. గిద్యోను ఎఫ్రాయిమీల మన్య దేశమంతటికిని దూతలను పంపి మిద్యానీయులను ఎదుర్కొనుటకు వచ్చి బెతర్బా వరకు వాగులను యొర్దానును వారికంటే ముందుగా పట్టుకొనుడని చెప్పి ఉండెను గనక ఎఫ్రాయిమీలందరూ కూడుకొని బెతర్బా వరకు వాగులను యొర్దానును పట్టుకొనిరి. మరియు వారు మిద్యానీ అధిపతులైన ఓరేబు, జయోబు అను ఇద్దరిని పట్టుకొని ఓరేబు బండ మీద ఓరేబును చంపిరి. జయేబు ద్రాక్ష తొట్టి యొద్ద జయేబును చంపి మిద్యానీయులను తరుముకొని పోయిరి. ఓరేబు జయేబుల తలలను యొర్దాను అవతలకి గిద్యోను నొద్దకు తెచ్చిరి. చూడండి ప్రియమైనటువంటి వారులారా, మరి అప్పుడున్నటువంటి సందర్భాలు, మరి వారి హక్కులను సాధించుకోవాలి అని అంటే యుద్ధాలు జరిగించాలి. యుద్ధాలు జరిగించాలి అని అంటే దేవుడు ఎవరికి తోడై ఉంటే వారు జయాన్ని పొందుకొని ఉన్నారు. ఎవరు లోబడి ఉంటే వారికి దేవుడు జయాన్ని ఇచ్చాడు. ఎవరు మాట వినగలిగినటువంటి వారు ఉంటే వారికి మాట వినిపించుకోవడానికి, దేవుని చిత్తాన్ని జరిగించుకోవడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి సాధనముగా గిద్యోను గారిని ఏర్పాటు చేసుకొని ఉంటూ ఉన్నాడు. ఏడో అధ్యాయం వరకు, ఆరో అధ్యాయంలో మరి ఏడో అధ్యాయంలో ఈ విషయాలన్నీ మనం క్లుప్తంగా మనం చూసాం. మరి ఇప్పుడు ఎనిమిదో అధ్యాయానికి వద్దాం ప్రియులారా. ఎనిమిదో అధ్యాయంలో మరి మొదటి వచనాన్ని చూద్దాం. అప్పుడు ఎఫ్రాయిములు గిద్యోనుతో, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది? మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలువలేదని చెప్పి అతనితో కఠినముగా కలంచిరి. అందుకతడు, మీరు చేసిన దెక్కడా, నేను చేసినదెక్కడా? అబియేజరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిముల పరిగే మంచిది కదా. దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జయేబును మీ చేతికి అప్పగించెను. మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను. అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీద వారి కోపము తగ్గెను. ఎందుకంటే చాలా ఇతనిలో ఉన్నటువంటి సుగుణాలను మనం ఆలోచన చేస్తే అనుకువగలిగినటువంటి లక్షణము, కటాక్షం కోరేటటువంటి విషయాన్ని, ఆరాధించేటటువంటి విషయాన్ని, విధేయత చూపించే విషయాన్ని, ఆత్మపాలనలో ఉండేటటువంటి సుగుణాన్ని, దేవునితో ఐక్యం కలిగి ఉండేటటువంటి విషయాన్ని, యుద్ధతంత్రము గలవాడిగా ఉండడానికి మాట నేర్పరితనాన్ని మనం చూస్తూ ఉన్నాము. దైవభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళు ప్రశ్నించినప్పుడు మరి దేవుడు చెప్పినటువంటి విషయాన్ని ఆయన నెరవేర్చి ఉంటున్నాడు. మరి మమ్మల్ని ఎందుకు పిలవలేదు అని అంటే ఆయన ఎంత సున్నితంగా గిద్యోను గారు చాకచక్యంగా మాట్లాడుతూ వారిని ఒప్పించాడు అనేటటువంటిది. వారి కోపము తగ్గెను. కోపం తగ్గడానికి ఏం మాట్లాడాలనో అది మాట్లాడేశాడు. 4వ వచనం చూసినప్పుడు గిద్యోను అతనితోనున్న 300 మందియును అలసటగానున్నను శత్రువులను తరుముచు యొర్దాను నొద్దకు వచ్చి దాటిరి. అతడు నా వెంటనున్న జనులు అలిసి ఉన్నారు, ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయడి, మేము మిద్యానీ రాజులైన జెబాహును సల్మాన్ను తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా, సుక్కోతు అధిపతులు జెబాహు సల్మున్నా అను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కెనని గనక నా మోము నీ సేవకు ఆహారము ఇయ్యవలెనని అడిగిరి. అందుకు గిద్యోను ఈ హేతువు చేతను జెబాహును సల్మున్నను యెహోవా నా చేతికి అప్పగించిన తర్వాత నూర్చు కొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహమును నూర్చి చేయుదునని చెప్పెను. అక్కడ నుండి అతడు పెనుయేలునకు పోయి అలాగుననే వారితోనూ చెప్పగా, సుక్కోతు వారు ఉత్తరమిచ్చినట్లు పెనుయేలు వారును అతనికి ఉత్తరమిచ్చిరి గనక అతడు నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురము పడగొట్టెదనని పెనుయేలు వారితో చెప్పెను. అప్పుడు జెబాహును సల్మాన్యు వారితో కూడా వారి సేనలను అనగా తూర్పు జనులు సేనలన్నిటిలో మిగిలిన ఇంచుమించు 15,000 మంది మనుషులందరూ కార్కోరులో నుండిరి. కత్తి దూయ 120,000 మంది మనుషులు పడిపోయిరి. అప్పుడు గిద్యోను మనోబాహుకును యొగ్బెహాకును తూర్పున గుడారములలో నివసించిన వారి మార్గమున పోయిన సేన నిశ్చయముగా నిర్భయముగానున్నందున ఆ సేనను హతము చేసెను. ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు 22వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 22వ అధ్యాయ 22వ వచనాన్ని మనం చూద్దాం. 22లో, అప్పుడు ఇశ్రాయేలీయులు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించితివి గనక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏల వలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పెను. ఎంత గొప్ప మాట మాట్లాడాడు చూడండి గిద్యోను గారు మాట్లాడినటువంటి మాట. ఆ ప్రజలు మమ్మల్ని మిద్యానీయుల నుండి మీరు మమ్మల్ని రక్షించారు, మీరును మీ కుమారులను ఏలండి మమ్మల్ని అని చెప్పి వారు విజ్ఞాపన చేయగా ఎంత సున్నితంగా మాట్లాడుతున్నాడు. నేను కానీ నా కుమారుడు కానీ ఏలము కానీ యెహోవానే మిమ్మును ఏలును అని అంటే దేవుని మాట మీరు విని గొప్ప ప్రయోజనం పొందాలని చెప్పి ఎంత గొప్పగా మాట్లాడిండో గిద్యోను గురించి మనం చూస్తూ ఉన్నాం. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పెను. మరియు గిద్యోను, మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పొంగులను నాకియ్యవలెనని మనవి చేయుచున్నానెను. వారు ఇస్మాయేలీలు గనక వారికి పొంగులుండెను. అందుకు వారు సంతోషంగా మేము వాటిని నిచ్చెదమని చెప్పి ఒక బట్టను పరిచి ప్రతి వాడును తన దోపుడు సొమ్ములో నుండి పొంగులను దాని మీద వేసెను. మిద్యాను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్రవర్ణపు బట్టలు గాకను, ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను, అతడు అడిగిన బంగారు పొంగుల ఎత్తు 1700 తులముల బంగారం. గిద్యోను దానితో ఒక ఎఫోదును చేయించుకొని తన పట్టణమైన ఒఫ్రాలో దాన్ని ఉంచెను. కావున ఇశ్రాయేలీయులందరూ అక్కడికి పోయి దాన్ని ననుసరించి వ్యభిచారులైరి. అది గిద్యోనుకును అతని ఇంటి వారికిని ఊరిగా నుండెను. మిద్యానీయులు ఇశ్రాయేలీయుల ఎదుట అనపబడి అటు తర్వాత తమ తలలు ఎత్తుకొని లేకపోయిరి. గిద్యోను దినములలో దేశము 40 సంవత్సరములు నిమ్మలముగా నుండెను. ఆ తర్వాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను. గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన 70 మంది కుమారులు అతనికుండిరి. షెకెంలోనున్న అతని ఉపపత్నియు అతనికొక కుమారుని కనగా గిద్యోను వానికి అబీమెలెకు పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబీయెజ్రీయుల ఒఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను. గిద్యోను చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీయులు చుట్టూ మండు తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనక మరలా బయలును అనుసరించి వ్యభిచారులై బయల్బెరీతును తమకు దేవతగా చేసుకొనిరి. మరియు వారు గిద్యోనను యెరుబ్బయలుల ఇశ్రాయేలీయులకు చేసిన ఉపకారమంతయు మరచి అతని ఇంటి వారికి ఉపకారము చేయకపోయిరి. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, గిద్యోను గారి ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని మనం చూసినప్పుడు, మరి మిద్యానీయుల చేతిలో నుండి విడిపింపబడి 40 సంవత్సరములు నిమ్మలముగా, నెమ్మదిగా, సమాధానముగా ఉన్నారు. ఉన్న తర్వాత మళ్ళీ వీళ్ళకి ఆలోచన ఏమై ఉన్నది? కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మళ్ళీ వారు పాపంలో పడిపోవడానికి, వ్యభిచారం చేయడానికి ప్రారంభించారు. అలాగనే సహాయం చేసినటువంటి గిద్యోను గారి కుటుంబానికి కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితిలో వాడు పడిపోయారు ఇశ్రాయేలీయులు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఇందులో మనం ఉన్నటువంటి విషయాన్ని, మనం ఆలోచన చేయగలిగినటువంటి విషయాన్ని, మనం లేఖనాలను మనం చూసినప్పుడు మనకు హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయము 32వ వచనంలో మనకు ఒక మాట, చక్కటి మాట మనకు చూస్తాం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చూసినప్పుడు, 11:32లో మనం చూసినప్పుడు, ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలునకు వారిని గురించి ప్రవక్తలను గురించి వివరించుటకు సమయము చాలదు. విశ్వాసంలో విశ్వాసాన్ని కాపాడుకున్నాడు గిద్యోను. దేవుడు చెప్పింది చేశాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పినది చేసినప్పుడు తానెప్పుడు వృద్ధాప్యంలో ఉండి మరణం పొందిండు అనేటటువంటిది, దీర్ఘాయువు చేత మరణం పొందిండు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నిన్నటి దినాన మనం ఆలోచన చేశాం. దేని గురించి చేశాం నిన్నటి గురించి? యెజెబెలు గురించి మనం నిన్నటి దినాన చూశాం. దుర్మార్గపు రాణి అనేటటువంటి అంశం ద్వారా నిన్నటి దినాన మనం చూశాం.
గిద్యోను గురించి ఈరోజు మనం నేర్చుకున్నాం ప్రియులారా. కాబట్టి మన జీవితంలో గిద్యోనులాగా మంచి గుణాన్ని కలిగి, అంటే మంచి గుణాన్ని కలిగి దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వారిగా మనం ఈ లోకంలో ఉండాలి. ప్రతి మానవుల్లోన లోపాలు ఉంటవి. ఆ లోపాలను మనము లోపాల వైపు మనం వెళ్ళకుండగా సత్యం వైపు, మరి సత్యమందు వారిని ప్రతిష్ఠింప చేయుడి, నీ వాక్యమే సత్యము అని చెప్పబడినట్టుగా, నీ మాటనే సత్యం అని చెప్పబడినట్టుగా మనము క్రీస్తు వైపు, సత్యం వైపు నిలబడడానికి, సత్యము తప్పిపోకుండగా. ఆనాడు ఇశ్రాయేలీయులు మళ్ళీ మళ్ళీ తప్పిపోతూ ఉంటూ ఉన్నారు. కానీ మనం అలా తప్పిపోకుండగా, మళ్ళీ మళ్ళీ తప్పిపోకుండగా జాగ్రత్త కలిగి మన జీవితాన్ని దేవుని ఆధీనంలో ఉంచుకుందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయన. గిద్యోనుకు మీరు తోడుగా ఉండి నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులందరినీ నాయనా మీరు దీవించి ఆశీర్వదించండి. గిద్యోను ఏ విధంగా అయితే లోబడి ఉన్నాడో మేమును లోబడి మీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యాన్ని, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.